मैं वाला एक्टर हूं मैं जी डिपार्टमेंट हूं धन्यवाद मैं हेलो ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మరలా పేదవారి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఈరోజు పట్టణంలో మూడు అన్న క్యాంటులు ప్రారంభించడం జరిగింది గౌరవనీయులు శ్రీమతి కలెక్టర్ గారి చేతుల మీదుగా తోట చేతుల మీదుగా రామరాజు గారి చేతుల మీదుగా సారద్ గారి చేతి మీదుగా గోవింద బాబు చేతుల మీదుగా శేఖర్ చేతుల మీదుగా మోల్ నాగేశ్వరరావు గారు చేతుల మీదుగా ఈరోజు మూడు క్యాంటీన్లు కూడా ప్రారంభించడం జరిగింది నాణ్యమైన పరిశుభ్రమైన ఆహారం సప్లై చేసి పేదవారికి ఆకలి తీర్చాలనే ఆలోచనతోటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మరల ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్లో టిఫిన్ భోజనం పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు నుంచి భీమవరపట్నంలో బుధవారం మార్కెట్లోను పాత బస్ స్టాండ్లోను జోలపాలెం రోడ్లో మూడు చోట్ల ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది ఈ మూడు క్యాంటీన్లు కూడా ఐదు రూపాయలకే టిఫిన్ మధ్యాహ్నం భోజనం సాయంత్రం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మన గౌరవ కలెక్టర్ గారి చేతుల జరిగింది ఎనిమిది చోట్ల అన్న క్యాంటీన్స్ ప్రారంభం అవుతున్నాయి ఇది ముఖ్యమంత్రి గౌరవ శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రాం ఎంతో పేదలకు అన్నం పెట్టాలని చెప్పేసేసి ఇప్పుడు సిటీస్ కి ఇక్కడ భీమవరం తాడేబులగూడెం ఈ ప్రాంతాలకి చాలామంది నియర్ బై గ్రామాల నుంచి వైద్యం కోసం చదువుల కోసం రకరకాల పనుల నిమిత్తం వస్తూ ఉంటారు వారికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తినడానికి లేక ఆకలితో ఉండకూడదని చెప్పేసేసి అతి తక్కువ ఖర్చుతోటి ఈ క్యాంటీన్లు అన్నీ కూడా పేదవారికి అందుబాటులోకి తీసుకురావడం చాలా గొప్ప విషయం గత కొన్ని సంవత్సరాలుగా కార్బిటేట్ పనులు లేక బిల్డింగ్ కార్యక్ర కార్మికులు తర్వాత రకరకాల కార్మికులకు అసలు పని లేక ఆకలితో ఉండే టైంలో ఈ ఇలాంటి సమయంలో ఇప్పుడు అన్నీ కూడా ఇంప్రూవ్ అయినాయి పనులు దొరుకుతున్నాయి అట్లాగే వారికి కడుపు నింపే ఈ ఆహారం దొరకడం అనేది చాలా గొప్ప విషయం